జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మనం ఆయనతో పాటు ఉంటాం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక రోజు ఇచ్చారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. టీచర్ పోస్టుల కోసం ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. దేవుడి వారికి తగిన జ్ఞానం దయచేయాలని వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఇంకా చాలామంది బిడ్డలు కాలేజీకి అమౌంట్ లేక వెళ్ళలేని బిడ్డలు ఎంతోమంది అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేవుడు వారి సకాలంలో వాళ్ళకి వారి రీతిగా కాలేజీలకి స్కూళ్ళకి వెళ్ళాలని వారి విషయంలో ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. ఆయనతో పాటు మనల్ని తిరిగి లేపును. క్రీస్తు యేసునందు ఆయన మనల్ని ఆయనతో పాటు లేపి పరలోకమునందు ఆయనతో పాటు మనల్ని కూర్చొని పెట్టును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, కొన్ని భక్తులు మనం చూసుకుందామండి బైబిల్లో. దేవుణ్ణి ఎలాగ ఎన్నుకున్నాడో, ఆయన ఏ పరిస్థితుల్లోని వారిని సింహాసనం మీద నిలబెట్టాడో, విశ్వాసంలో బలపరిచాడో కొంతమందిని మనం చూద్దాం. గొర్రెలు కాసుకున్న ఒక దావీదుని తీసుకొచ్చి దేవుడు ఆయన అభిషేకించి రాజుగా చేశాడండి కదండి. అలాగే చూసుకుంటే అబ్రహాంకి ఏమి కొదువు ఉంది, దేవుడు దాన్ని చూసి దాని కొదువున్నది నింపుతానని మరి వృద్ధాప్యలో ఉన్న శారాని దర్శించి దేవుడు ఇస్సాకును అనుగ్రహించాడండి ఇక్కడ. అంతేకాదు మనం చూసుకుంటే గిద్యోను అనుకున్నాడు, నేను బలహీనను, పిరుకువాణిని, నేను ఎందుకు పనికిరాను, ఇంటి వారికే పనికిరాను, అలాంటిది నేను ఎలా పని చేస్తాను అనుకున్నాడు గిద్యోను. కానీ గిద్యోన్లో ఒక బలవంతుని, వీరశూరుణ్ణి దేవుడు చూశాడు. ఒక బలవంతంగా దేవుడు నిలబెట్టాడండి. ఆయన శక్తినిచ్చి, ఆయన బాహుబలంనిచ్చి నిలబెట్టాడు. ఇక్కడ గిద్యోను చూస్తే మరాకులు అయిన బలాఢ్యుడుగా గిద్యోను అని మనం చూస్తామండి. గిద్యోనులో ఉన్న పిరికితనం పక్క పెడితే శక్తిమంతుడిగా దేవుడు నిలబెట్టాడండి ఇక్కడ. హల్లెలూయా. దేవుడు నీతో సూటుగా చెప్తున్న మాట, మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ఏ పరిస్థితులు ఉన్నావో మాకు తెలీదు, కానీ ఇక్కడ భక్తుల జీవితాలు చూస్తే అంత భక్తులకే కాదు, ఒక బైబిల్కి ఒక్కరికే కాదు మన దేవుడు పరిమితుడు. మన దేవుడు ఎంత వాడండి? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. నీ జీవితంలో నా జీవితంలో కూడా గొప్ప అద్భుతం చేయడానికి శక్తిమంతుడండి. మనం చూసుకున్న దావీదు జీవితంలో తునీకరించబడిన వాడు, వెలువైన వాడు, అన్నల మధ్యన ఏమాత్రము నిలవలేని పరిస్థితి, అన్నలు బలవంతుడైన బలహీనంగా ఉండి దేవుణ్ణి అద్దుకున్నవాడండి ఇక్కడ దావీదు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి అద్దుకుంటామో మనలో ఉన్న దేవుడు తల్లి గర్భంలో మనల్ని ఏ రూపంగా మరి ప్రణాళికలించి ఉంచాడో, మనల్ని ఏ రూపంగా మనల్ని సిద్ధపరిచాడో ఆ రూపం మనల్ని తీసుకొస్తుంది. ఎందుకంటే దావీదుని ఒక రాజుగా నియమించుకున్నాడు తండ్రి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే సౌలుని తొలగించాలి, దావీదుని అక్కడ రాజుగా చేయాలని. ఎంత దేవుడు భవిష్యత్తు వేసాడండి, ఈ వ్యక్తిని తీసి ఈ వ్యక్తిని నిలబెట్టాలని. అలాగే నీ జీవితంలో నా జీవితంలో ఏ వ్యక్తి పట్ల మనల్ని అక్కడ నిలబెట్టాలనుకుంటున్నాడో, ఎక్కడ ఏ కార్యం చేయాలనుకుంటున్నాడమో, నువ్వు ఇప్పుడు తోకగా ఉండొచ్చు, కానీ ఒక దినాన్ని నిన్ను ఆ ప్రజల మధ్యనే తలగా నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. దావీదుకి ఒక్కడే కాదు దేవుడు పరిమితం, మనకి కూడా ఆ దేవుడిని సేవిస్తున్నాం. ఆ దేవుడు దావీదుకు ఒక్క పట్ల లేదు ప్రణాళిక, మన పట్ల కూడా గొప్ప ప్రణాళిక ఉంది. ఎందుకంటే తన బిడ్డలు ప్రయోజనం అవడం దేవుడికి సంతోషం. అలాగే చూసుకుంటే ఇక్కడ అబ్రహాము విషయంలో తనకి ఏది కొదువు ఉందో అన్నీ ఉన్నాయి, కానీ బిడ్డల కొదువుగా ఉందండి. నీ జీవితంలో ఏది కొదువో ప్రభుకు తెలుసు, కానీ నువ్వు ప్రభుని నమ్మాలి. ఆయన తప్ప ఇలలో అతిగా ఎవరిని నమ్మకూడదు. మనం ఆయనకి ఇచ్చే సమయం అతిగా ఎవరితో కలవకూడదు. అబ్రహాం గారు చూసారా, మనం ఒక పాట కూడా చూస్తాం, నిన్ను తప్ప నేను ఎవరిని అతిగా నమ్మలేదని, నీవే చేయాలి అద్భుతం అని ఆ లైన్లో ఒక మాట వస్తుంది కదండి మనకి. నిన్ను తప్ప నేను ఎవరిని నమ్మలేదు ఇలలో అని. అలాగా మనం ఏం చేద్దాం, దేవుడిని అతిగా నమ్మినప్పుడు, ఆయన చెప్పినప్పుడు మనం ఎంత మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదు కానండి, దేవుని మనం గుడ్డిగా నమ్మితే మనం ఆయన ప్రత్యక్ష చూసే కన్నును తెరుస్తాడండి. కన్నులు ఆ రీతిగా తెరిచి మనల్ని గొప్ప విశ్వాసంలో నిలుపుతాడు. నువ్వే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నీ కుటుంబ విషయంలో నీవు గొప్ప విశ్వాసం కలుగుండు. నువ్వు కలుగుండి అబ్రహాం ఎక్కడికి వెళ్ళినా బలిపీఠం కట్టుకున్నాడు అంటే నువ్వు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడి కొరకు ప్రార్థన దూప నువ్వు చేస్తూ ఉంటే నీకు చివరి దినంలోనే సరే నేను ఒక తలగా నిలబెడతాడు, గొప్ప సాక్షిగా దేవుడు చేస్తానని నీతో ఈ దినం చెప్తున్నాడు. మరి అలాగే చూస్తే గిద్యోను లాంటి వారు మనం అందరూ ఉండొచ్చు. బలహీనలు, ఏదో ఒక దిక్కున బలహీనం పడవచ్చు, లేదా బలహీనలు మనకు మనమే కించపరచుకోవచ్చు, మన నోటితో మనం అనుకోవచ్చు, నేను బలహీనరాలనే, నేను బలహీననే, నేను ఎందుకు పనికి రానమే అనుకుంటాం. కానీ గిద్యోన్లో ఏం చేశాడండి? పరాకసాలు అంటే గొప్ప శక్తిమంతుడు. అలాంటి శక్తిని దేవుడు గిద్యోన్లో చూశాడు. కాబట్టి మనలో కూడా అలాంటి శక్తి కనుగొన్నాడు దేవుడు. కాబట్టి నువ్వేం చేయాలంటే, ప్రభా నీ చిత్తం ఏమై ఉంది, నన్ను ఏం చేయడానికి నియమించు, నేను నిన్ను స్తుతించకుండా ఉండలేను, నేను నిన్ను స్తుతిస్తూ ఉంటాను, నా వెడలు నువ్వు కార్యం చేయకుండా ఉండలేవు. దేవుని స్తుతించినప్పుడే కదండి దేవుడు మనకు కార్యాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, పిల్లలు ఇంటిల్లో ఉంటారు, తల్లిదండ్రుల దగ్గర చెప్పిన మాట విని తల్లిదండ్రులను హద్దుకొని ఉంటే ఆ పిల్లల కోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు వాళ్ళు కదండి. మన పిల్లల కోసం మనం కష్టపడుతున్నాం, ఇంకా మాట ఇన్ని పిల్లల కోసం అయితే ప్రాణమే ఇచ్చేయాలనుకుంటాం. అలాంటిది మన పరమ తండ్రి భౌతికమైన నీవు నేను మన బిడ్డల కొరకు లేదా మన కొరకు మన తల్లిదండ్రులే ఇంత ఆలోచిస్తుంటే, పరమ తండ్రి సృష్టికర్త, సృష్టిని ఏలుతున్నవాడైనా మనల్ని పరమకు నడిపించి ఆయన మన పట్ల ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడండి. హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుడి వైపు చూడాలి, నీ బలహీన వైపు చూడకు. నువ్వు వికలాంగ అవ్వచ్చు, రోగంతో మంచం మీద ఉండొచ్చు, నువ్వే పరిస్థితిలో చూస్తా లేదంటే ప్రపంచంలో రెండు చేతులు లేని వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు, నడుము లేని వారు కూడా మంచం మీద ఉండి దేవుని స్తుతించి ఇదే ఫోన్ ద్వారాగా ప్రభువుని చాటుతున్నారండి. ఇదే ఫోన్ ద్వారాగా నువ్వు నేను కాలు చేతులుండి అన్నీ ఉండి ఏం చేస్తున్నాం ప్రభు కొరకు? నేను ఇంతే, నేను ఇంతే, నేను ఇంతే, నేను దీనికే పరిమితం, దీనికే పరిమితం, ఎప్పటికప్పుడు మనం దీనికి పరిమితం, దీనికి పరిమితం అనుకుంటున్నాము. కానీ అసలు దేవుడు మనల్ని దేనికి పరిమితం చేస్తాడు అన్నది ఎప్పుడైనా మనం అడిగామా? మన బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు నువ్వు ప్రార్థించు, దేవుడి కార్యాలను చూస్తావు. దేవుడితో ఉండు. గిద్యోనులో భయం ఉంది, బలహీనుడు అనుకున్నాడు. ఎప్పుడైతే దేవుడి వైపు చూశాడో పరాకశాలం చేశాడని దేవుడు. కాబట్టి నువ్వు దేవుడి వైపు చూడు. ఈ పక్కన ఏం జరుగుతుందో ఆ పక్కన ఏం జరుగుతుందో నువ్వు పట్టించుకోకు. నిన్ను ఎలాంటి పరిస్థితి నుంచి దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు చూస్తున్నాం కదండి. మన భయంకరమైన మరణకాల స్థితుల్లో ఉన్నాం. పొద్దున కనబడిన వాడు సాయంకాలం కూడా కనబడట్లేదు. ఎందుకు ఒక్క క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ అన్ని వేళ దేవుడి వైపు చూస్తే నిన్ను నన్ను కూడా బలశక్తిగా నిలబెడతాడండి. ఈ దినము దేవుడు చెప్తున్న మాట మీరు ఎవరైనప్పటికీ నీదప్పటికీ, ప్రియ నా సహోదరా సహోదరాలా, దేవుడు నీతో చెప్తున్న మాట దేవుడి వైపు చూడు. దేవుడి వైపు చూసి నీవు కొనసాగించు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు బైబిల్లో ఉన్న భక్తులను చూడు, వారు దేవుడి వైపును చూశారు. కాబట్టి నీ జీవితం కూడా దేవుడి వైపు చూడు, ఆయనతో పాటు మనం కలిసి ఉందాం. హల్లెలూయా. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రభువు రాకకే సిద్ధపడదాం. హల్లెలూయా.